జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
బోలో భారత్ మాతా కీ భారత్ మాతా కీ అందరికి కూడా, హిందూ బంధువులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
జై, జై.
హిందువులందరూ కూడా జాగృతం కావడానికి అన్ని కులాల వారు ప్రతి ఒక్కరు కూడా పాటుపడుతున్నారు. విచ్ఛిన్నకరమైనటువంటి శక్తులు విడగొట్టడానికి అనేక రకాలుగా పావులు కదులుతూ ఈరోజు హిందుత్వాన్ని నాశనం చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. కానీ ధర్మాన్ని రక్షిస్తుంది కాబట్టి మనము దానిపైన నిలబడుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం, మన యొక్క వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఏదైతే ఉంటుందో దాన్ని మనము భక్తిపూర్వకంగా స్వామివారిని దర్శనము చేసుకున్నంత భాగ్యంగా భావించి ప్రసాదం అందరూ కూడా స్వీకరిస్తారు. కుల మత జాతి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా దాన్ని పుణ్యమైనటువంటిదిగా స్వీకరిస్తారు. అలాంటి ప్రసాదాన్ని గత ప్రభుత్వాలు స్వార్థ ప్రయోజనాల కోసం, వారి యొక్క అభివృద్ధి కోసము ఆ యొక్క సనాతన ధర్మాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేసి, కనీసం అక్కడ ఎన్నో లొసుగులు జరిగినాయి, ఎన్నో కుంభకోణాలు జరిగినాయి, ఎంతోమంది బయటపడ్డారు. బయటపడి పుట్టగతులు లేకుండా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా లాస్ట్ చివరిసారిగా భక్తులకు ఇచ్చేటువంటి చిన్న ప్రసాదానికి కూడా వాళ్ళు కుర్చీకి పోయి ఈరోజు దాని ప్రసాదాన్ని కూడా కలేబరాలైనటువంటి కొవ్వుకు సంబంధించినటువంటి పదార్థాలు కలిపి, చేప నూనెలు కలిపి, ఏదైతే నిషేధం చేయబడ్డాయో అలాంటి వస్తువులను కూడా ప్రసాదంలో కలిపి భక్తులకు ఇచ్చి ఎనలేని పాపాన్ని మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వాలు సర్వనాశనం అయిపోయినాయి. దాన్ని ఇందులో కూడా భాగం పంచుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టగతులు లేకుండా పోయినారు, ఇంకా పోతారు. అది భగవంతుడు చూస్తున్నాడు. మనం దాన్ని శాపంగా మనం పరిగణించకూడదు. భగవంతుడే ఇవన్నీ చూస్తాడు, వాళ్ళకు తగిన శాస్త్రం చేస్తాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడ దేవస్థానం లోపల అన్యమతస్తులకి ఉద్యోగాలు కల్పించి ఈ యొక్క సనాతన ధర్మాన్ని అంతా కూడా విచ్ఛిన్నం చేసినారు. అదేవిధంగా అన్యమతస్తులు కాకుండా ఒక హిందుత్వం లేనటువంటి వాళ్ళు, దాని ఆలోచన లేనటువంటి వాళ్ళు, రక్తంలో కూడా ఎలాంటి హిందుత్వం అనేటువంటి లేని వాళ్ళని కూడా ఆ యొక్క ప్రభుత్వ అధికారులుగా అక్కడ ఉన్నటువంటి పాలకులుగా నియమించడం ద్వారా ఇదంతా జరిగింది. ఇదంతా కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం చేసి ఒక దేవస్థానాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి వాళ్ళు అయినారు. రీసెంట్లీ వాళ్ళు కూడా అనేక బాధలు అనుభవిస్తున్నారు. ప్రభుత్వాలు కుప్పకూలిపోయి లాస్ట్కు పుట్టగతులు లేకుండా పోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఒకటి, ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా అక్కడ ప్రతి ఒక్క హిందూ ఉన్నటువంటి మంచి సాంప్రదాయం ఉన్నటువంటి అధికారులను అక్కడ నియమిస్తే ఇలాంటివి జరగకుండా ఉంటాయని చెప్పి అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రభుత్వం ఇప్పుడు నియమించేటువంటి వాళ్ళను ధార్మికంగా ఉండి సరైనటువంటి వ్యక్తులను, ఒక విజ్ఞత, వినయత, విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళను అక్కడ ఒక హిందూ అయినటువంటి ఒక ప్యూర్ హిందూ అయినటువంటి ఒక వ్యక్తిని అక్కడ ధర్మపాలకులుగా నియమిస్తే ఇలాంటివి జరగకుండా నెక్స్ట్ తర్వాత కార్యక్రమాలు జరగకుండా ఉంటాయని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇవన్నీ కూడా మనము చూసినటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో ప్రతి ఒక్కరు కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాం. ఇవన్నీ జరగకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంతవరకు జరిగిన దాన్ని మేము ధార్మిక సెల్ హిందూ రక్షణ పరిరక్షణ సమితి నుంచి వెళ్ళి ధార్మిక సెల్ ఎండోమెంట్ కన్వీనర్గా మహబూబ్నగర్ జిల్లా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ తెలుగు రాష్ట్రాల అటువంటి పాలిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రులను, అదేవిధంగా రాష్ట్ర ప్రధానమంత్రులను, మన దేశ ప్రధానమంత్రులను కూడా విన్నపం ఏంటంటే ఇలాంటి చర్యలకు పాల్గొన్నటువంటి వాళ్ళని ఈ యొక్క ఎంక్వైరీ చేసి సిబిఐటి ద్వారా ఎంక్వైరీ చేపించి వాళ్ళకి తగినటువంటి శిక్ష విధించాలని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మీకు విన్నవించుకుంటున్నాము. ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రి గారికి విన్నవించుకుంటున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
सनातन वैदिक हिंदू धर्म की जय।